హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మన భారతదేశాన్ని రూల్ చేస్తున్న ముగ్గురు వ్యక్తుల గురించి అయితే తెలుసుకుందాం. సో వీడియోని ఎవరైతే కొత్త వారు చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఆ ముగ్గురు ఎవరో కాదు, సినిమా వాళ్ళు, రాజకీయ నాయకులు, స్వామీజీలు. వీళ్ళ చేతుల్లోనే భారతదేశం ఉంది. మీకు ఇంకో డౌట్ రావచ్చు, అన్న బిజినెస్ మ్యాన్స్ కూడా ఉన్నారు కదా అని. వాళ్ళ గురించి తర్వాత తెలుసుకుందాం. ఫస్ట్ సినిమా వాళ్ళ గురించి తెలుసుకుందాం. సినిమా వాళ్ళు, సినిమా అనేది ఒక రంగుల ప్రపంచం. చూస్తున్న 2 గంటలైనా 3 గంటలైనా మనకు ఒక వింత అనుభూతిని అయితే ఇస్తుంది. కానీ సినిమాలో ఎప్పుడూ మధ్యతరగతి వాడి కష్టాలని మూవీలో సరిగ్గా చూపించరు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే, పేదవాడి దరిద్రాన్ని సినిమాలో చూపిస్తే ఆ సినిమా ఎవరికి నచ్చదు. ఎందుకంటే ప్రస్తుతం వాడు అనుభవిస్తున్న దరిద్రం అదే కాబట్టి. అందుకే సినిమా వాళ్ళు ఒక రిచ్ పర్సన్ లైఫ్ని మూవీలో అయితే ప్రజెంట్ చేస్తారు. ఒక మిడిల్ క్లాస్ వాడికి రిచ్ లైఫ్ అంటే ఇష్టం. వాడు ఎలాగో బతకలేడు కాబట్టి దాన్ని ఇలా డైవర్ట్ చేసి రిచ్గా అయితే చూపిస్తారు. ఇంకా నటించిన Heros విషయానికి వస్తే రియల్ లైఫ్లో ఏ ఒక్క హీరో సరిగ్గా చదువుకోడు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే 10th, inter, degree discontinue, BTech discontinue ఇలాంటి వాళ్ళు ఎక్కువ ఉంటారు. నిజం చెప్పాలంటే వాళ్ళకి సరిగ్గా నటించడం కూడా రాదు. వాళ్ళందరికీ ఫ్యాన్స్ ఉంటారు. ఆ ఫ్యాన్స్ ఎవరు? కూలి పని నాలుగు పని చేసుకునే వాళ్ళే ఈ హీరోకి ఫ్యాన్స్ అనమాట. సో హీరోని ఏమన్నా అంటే చాలు కొట్టుకు చావడం గ్యారంటీ. వాళ్ళ కోసం ఫ్లెక్సీలు కడతారు, బైక్ మీద ర్యాలీలు చేస్తారు. కానీ హీరో మాత్రం వీడి కోసం రూపాయి పెట్టుబడి పెట్టేది లేదు. కనీసం వాడికి వీడు ఎవడో కూడా తెలియదు. వాడి కోసం వీడు గొడ్డలు చించుకుంటాడు. వాళ్ళ పేరెంట్ని ఎదుటింటి వాడు ఏదన్నా అంటే కోపం రాదు. బట్ వాడు హీరోని అంటే మాత్రం కోపం విపరీతంగా వచ్చేస్తుంది. అది ఇంట్లో వాళ్ళ మీద అయినా సరే, బయట వాళ్ళ మీద అయినా సరే. అందుకే భారతదేశాన్ని వెళ్తున్న దాంట్లో హీరోలు కూడా ప్రథమ స్థానంలో అయితే ఉన్నారు. ఇక సెకండ్ వన్ రాజకీయ నాయకులు. అసలు రాజకీయ నాయకులు అంటే ఎవరో తెలుసా? ప్రజాపాలకుడు అని అర్థం. కానీ మన రాజకీయ నాయకులు ఎలా ఉంటారో నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఫస్ట్ రాజకీయ నాయకుడిగా కులం భేదం అయితే ఉండకూడదు. కానీ మన రాజకీయ నాయకులు ఫస్ట్ కులానికే ప్రిఫరెన్స్ ఇస్తాడు. వాడి కులం అయితే చాలు, ఏ పైనైనా వాడికి అప్పచెప్తాడు. తక్కువ కులపోడిని అయితే కనీసం మనిషిలా కూడా చూడడు. రాజకీయం అంటే రాజ్యాన్ని ఏలడం కాదు, ప్రజల పక్షాన్ని ఎన్నుకోబడ్డాడు కాబట్టి అందరికీ సమన్వయం పాటించాలి. కానీ పాటించిన వాడి దగ్గరే ఈ తక్కువ కులానికి చెందిన వారందరూ పనిచేస్తారు. ఏంటా పని అనుకుంటున్నారా? డ్రైవర్గా, జెండా కూలీగా, పని మనిషిలా, ఇలా ఎన్నో. కానీ వాడి కులం వాడికైతే మళ్ళీ ఆఫీస్లో జాబ్స్, క్లర్కల్ పోస్టులు, అకౌంటెంట్స్, గుమస్తాలు అందరూ వాడి దగ్గర ఉంటారు. వాడి కులపోడు మాత్రమే. మళ్ళీ పేదలు వాడి కోసం కొట్టుకొని వాడిని ఏమన్నా అంటే చంపుకుంటారు. ఒకటి, ప్రజల్ని పాలించడానికి రాజకీయం ఉండాల్సిన అవసరం లేదు. మంచి చేయాలనే మంచి మనసు ఉంటే చాలు.
ఇక థర్డ్ వన్ వచ్చి స్వామీజీలు. మన దేశంలో స్వామీజీలకు ఉన్న డిమాండ్ మరి ఏ దేశంలోనూ లేదు. ఎందుకంటే ఇంకా ఈ ఇతర దేశాల్లో అయితే ఉండరు కాబట్టి. ఎందుకు మన ఒక్క దేశంలోనే స్వామీజీలు పుట్టారని మీకు డౌట్ రావచ్చు. వాళ్ళకి ఏమైనా శక్తులు ఉన్నాయా అనుకుంటారు మీరు. సో మీరేమనుకుంటున్నారో ఒకసారి ఆలోచించండి, వాళ్ళకి శక్తులు ఉన్నాయా లేదా? నన్ను అడిగితే ఉన్నాయనే చెప్తా. ఎందుకో తెలుసా? మన దేశంలో స్వామీజీలు నమ్మే గురువులు ఉన్నారు కాబట్టి. అసలు స్వామీజీలు ఎలా పుట్టుకొచ్చారో తెలుసా? జీవితం మీద వైరాగ్యం చెంది ఇంకా దేని మీద ఆశ చచ్చిపోయి మరో జీవితం కోసం జ్ఞానాన్ని వెతికిన వాడే స్వామీజీ. కానీ దాన్ని అడ్డుపెట్టుకొని భారతదేశంలో లక్షల్లో ట్రస్టులు ఓపెన్ చేసి ప్రజాధనాన్ని విచ్చలవిడిగా దేవుడి పేరుతో లగ్జరీగా అయితే బతుకుతున్నారు. ఈ అమాయక జనాలకు గొర్రెల్లాగా వెళ్ళి వాడి కాళ్ళు పట్టుకొని సేవ చేసుకుంటారు. వాడు మీలాగే మనిషే, వాడికి కోరికలు ఉంటాయి. ఏవో నాలుగు సొల్లు మాటలు దేవుడి గురించి చెప్తే వాడినే దేవుడిలాగా అయితే పూజిస్తారు ఈ ఎర్రి జనాలు. భక్తి అనేది నీ మనసులో ఉండాలి, పరాయివాడి దగ్గర కాదు. అది తెలుసుకోండి. మన భారతదేశాన్ని ఏలుతున్న ఈ ముగ్గురు గురించి మీకు అర్థమైందని అయితే నేను అనుకుంటున్నా. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అయితే నాకు ఇవ్వండి. మళ్ళీ మంచి టాపిక్తో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.